Hi friends, welcome to Khan Tailoring. Friends, ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత మనం వీడియో చేయబోతున్నాము. ఇప్పుడు మనం కొత్తగా చేయబోయే వీడియో ఎలాంటి వీడియో కావాలో మీ దగ్గర నుంచే నేను కామెంట్ రూపంలో తీసుకొని, మీకు ఎలాంటి వీడియో కావాలో కామెంట్ రూపంలో తెలియజేస్తే, ఎక్కువ మంది ఎలాంటి వీడియో కావాలని కమెంట్ చేస్తారో అలాంటి వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీకందరికీ అందుబాటులో ఉండే ఒక రోజు తెలియజేస్తే అది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకరోజు మనందరం కూడా లైవ్లోకి వచ్చి టైలరింగ్ సంబంధించిన డౌట్స్, అది కటింగ్ కానీ లేదా స్టిచ్చింగ్ కానీ ఏదైనా అయి ఉండొచ్చు. టైలరింగ్లో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా లైవ్లోనే మనం డౌట్స్ క్లియర్ చేసుకుందాం. కాబట్టి ఫ్రెండ్స్, ఇప్పటి నుండి కనీసం వారానికి ఒక వీడియో అయినా కూడా అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. కాబట్టి ఇంతవరకు మీరు మా ఛానల్ని ఆదరించారు, ఇంతకు ముందులాగే ఛానల్ని ఆదరించాలని మీకొచ్చే డౌట్లని కామెంట్ రూపంలో తెలియజేయండి. ముందుగా వచ్చేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కువ మందికి ఈ వీడియో చేరితే ఎక్కువ మంది మన లైవ్లోకి రావడానికి అవకాశం ఉంటుంది. Thank you for watching. Bye friends.